హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే జగదాత్రి కేదార్ తల మీద ఒట్టు వేసి ఇలా చెప్పు అని చెప్పి వైజయంతి జగదాత్రి చెయ్యి తీసి కేదార్తుంది కదా. ఇక అప్పుడే జగదాత్రి టెన్షన్ పడుతూ అలా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కౌశికి ఇలా అంటూ ఉంటుంది, చెప్పు జగదాత్రి చెప్పు, నిజం చెప్పు, కేదార్ తల మీద ఒట్టు వేశావు చెప్పు అని అంటూ ఉంటే ఇక అప్పుడే నిషి అంటుంది, చెప్పవే ఇప్పుడు ఒట్టేసావు కదా చెప్పు, నిజం చెప్పు, నీ దొంగ నాటకాలన్నీ నాకు తెలిసే, నీకు వీడికి అసలు పెళ్ళే కాలేదు అని నిషి అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వైజయంతి ఇలా ఉంది, చూడమ్మా జగదాత్రి, నువ్వు ఇప్పుడు నీ మొగుడు మీద ఒట్టు సంగతి మర్చిపోకుండా నిజం చెప్పు అని అంటే ఇక అప్పుడే కేదార్ తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, కళ్ళతో సైగ చేస్తూ చెప్పు జగదాత్రి చెప్పు, పెళ్లి చేసుకున్నానని చెప్పు అని అంటే ఇంకా నేను చెప్పలేకపోతున్నాను అబద్ధం అని జగదాత్రి అంటూ తన మనసులో అనుకుంటూ కేదార్ వైపు టెన్షన్గా చూస్తూ ఉంటే అప్పుడే వైజయంతి అంటుంది, చూడమ్మా జగదాత్రి, నువ్వు నీ భర్త మీద ఒట్టేశావు, నువ్వు అబద్ధం చెప్పావంటే వాడు చచ్చిపోతాడు, నువ్వు నిజం చెప్తే ఏం కాదు అని అంటే ఇంకా అప్పుడే ఏం కాదు అవన్నీ అబద్ధాలు, ఏం కాదు నువ్వు నాతో పెళ్ళైపోయిందని నిజం చెప్పేసాయి అంటూ ఉంటే ఇక అప్పుడే జగదాత్రి ఏమో లేదు నీ ప్రాణం ఉందంటే నేను అబద్ధం చెప్పలేను చెప్పలేను అని అంటూ ఉంటే ఇక అప్పుడే ఒక్కసారిగా చాలా టెన్షన్ పడుతూ జగదాత్రి అంటుంది, లేదు మాకు పెళ్ళి జరగలేదు అని అంటూ ఇలా చెప్పేస్తుంది. చెయ్యి కిందకి దించేసరికి అందరూ టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇలా నిషి అంటుంది, చెప్పవే ఇప్పటికైనా నిజం చెప్పు, నీ మనసులో మాట బయటికి చెప్పు అని అంటే పెళ్ళి జరిగిందా లేదా అంటే జరగలేదు అని తల ఊపుతుంది. ఇక అప్పుడే ఒక్కసారిగా అందరూ టెన్షన్గా చూస్తూ ఉంటారు. కేదార్ కూడా షాక్ అయిపోతాడు. ఇక అప్పుడే అంటూ ఉంటుంది, ఏంటి మీకు ఇద్దరికి పెళ్ళి జరగలేదా అని అంటే జరగలేదు అని అంటూ జరి చెప్తుంది.
కౌశికి ఇలా
ఎందుకే ఎందుకు మా ఇంట్లోకి ఇలా వచ్చావు, పెళ్లి చేసుకున్నానని నాటకాలు వేస్తూ ఎందుకు వచ్చావని అంటూ నిషి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే వైజయంతి అంటుంది, మా ఇంట్లోకి మీరు పెళ్లి చేసుకోకుండా ఇలా రావడం ఏందమ్మి, ఎందుకు ఇలా చేశారు అని అంటూ వైజయంతి అంటుంది. అప్పుడే ఆ బామ్మ ఇలా అంటూ ఉంటుంది, నేను చెప్పానా ఆ రోజు ఇలా వాళ్ళు తాళి మెళ్ళో వేసుకుంది పెళ్లి జరగలేదని నేను చెప్పాను కదా అని అంటూ ఉంటే అప్పుడే కౌశికి సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, ఎందుకు ఎందుకు నాకు అసలు మీ మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నాను, ఈ రోజుతో మొత్తం అంతా పోయింది, మీరు ఇలాంటి నీచమైన పని చేస్తారని అసలు అనుకోలేదు అని అంటూ కౌశికి అంటూ ఉంటే నిషి ముందుకు వచ్చి ఇలా అంటుంది, ఏంటి వదిన ఇంకా ఏంటి వీళ్ళతో మాటలు, వీళ్ళని బయటికి పంపించేసేయ్, పొండే పొండి ఇంట్లో నుంచి వెళ్ళిపోండి అని అంటూ ఉంటే ఇక అప్పుడే జగదాత్రి కేదారి ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటే వెళ్ళండి వెళ్ళిపోండి నుంచి అని అంది. ఇక వైజయంతి అందరూ అరుస్తూ ఉంటారు, వెళ్ళిపోండి ఇక నుంచి వెళ్ళిపోండి అనేసి ఇంకా అప్పుడే ఇలా తోస్తూ నిషి వాళ్ళిద్దరిని బయటికి తోసేస్తుంది. ఇక అప్పుడే జగదాత్రి కేదార్ ఇద్దరు ఇలా బయటికి వెళ్ళిపోతారు. ఇక అదంతా జగదాత్రి ఉలిక్కిపడి ఊహించుకుంటుంది. కేదార్ తల మీదనే చెయ్యి ఉంటుంది. ఇంకా అమ్మో ఇదంతా కలనా, ఇది ఇప్పుడు కానీ నేను ఏం నిజం చెప్పినా సరే ఇప్పుడు మా పరిస్థితి అంతే, బయటికి తెస్తే ఇంకా నేను కేదార్కి ఎప్పుడు న్యాయం చేయలేకపోతాను అని జగదాత్రి తన మనసులో టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంతకుముందు చెప్పిన ప్రమాణాన్ని గుర్తు తెచ్చుకుంటుంది మెల్లో తాళి వేసుకొని. ఇక అప్పుడే జగదాత్రి ఇలా అంటూ ఉంటుంది కదా, సరే అయితే ఇంకా ఇలా జరిగింది కా నిజం చెప్పలే కేదార్, ఇప్పుడు నేనేం చేయాలి అని జగదాత్రి టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. అంతకుముందు జరిగింది ఏంటంటే, కేదార్ నీకు మాటిస్తున్నాను, నీ భార్య స్థానంలోకి వచ్చి నీ భార్యలాగా వచ్చి మీ నాన్నని సొంత నాన్నని నేను నిరూపిస్తాను అని చెప్పిన ప్రమాణాన్ని గుర్తు తెచ్చుకొని ఇప్పుడు ఏం చేయాలి కేదార్, నాకేమీ తోచట్లేదు అని కేదార్ కళ్ళలోకి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఒక్కసారిగా చెప్పు చెప్పు నిజం చెప్పు అని అందరూ అరుస్తూ ఉంటారు. ఇక అప్పుడే సుధాకర్ కూడా చెప్పండి అమ్మా, నిజం చెప్పటానికి ఏంటి, నిజం చెప్పండి అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే కేదార్ ఒక్కసారిగా జగదాత్రి చెయ్యి పట్టుకొని కిందకి తీస్తాడు తల మీద నుంచి. తీసి అలా సీరియస్గా చూస్తూ ఉంటే, ఏం దబ్బి అట్లా తీసేసినావు, ఆల్రెడీ ఇప్పుడు మేము అడుగుతున్నాం కదా ఒట్టు వేసి, ఒట్టు వేయకుండా ఎందుకు తీసేసావు అని అంటూ వైజయంతి అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే కేదార్ అలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇంకా ఏం చెప్తారు, ఇంకా నిజం చెప్పలేక చచ్చినట్టుగా అలా చూస్తున్నారు అంతే, ఇంకా వీళ్ళు మనుషులు కారు అని అంటూ తిడుతూ ఉంటుంది నిషి, కౌశికి అందరూ. ఇంకా మా ఇంట్లో ఏం చూసుకొని మీరు ఏం ఆశించి వచ్చారు, వచ్చారు చెప్పండి అని అంటూ కౌశికి అందరూ అరుస్తూ ఉంటారు. వాళ్ళ మాటలన్నీ విన్న తర్వాత కేదార్ అరచేస్తాడు.
గట్టిగా.
ఇక ఇంకా ఇంకా ఉన్నాయా ఏమైనా అనటానికి, అనండి, ఇంకా ఏమన్నా ఉన్నాయేమో అనండి అని అంటూ గట్టిగా అరిచేసరికి అందరూ ఒక్కసారిగా చూస్తూ ఉంటారు. అలా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటే ఇంకా మళ్ళీ నువ్వు నోరు లేపుతున్నావు అని అంటూ వైజయంతి అంటుంది. ఇక ఒట్టు వేసి చెప్పమన్నాం కదా అబ్బి అంటే, ఒట్టు వేసినా వేయకపోయినా నేను జగదాత్రి ఇద్దరం భార్య భర్తలం, మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం, ఎవరు అవునన్నా కాదన్నా అని అంటూ గట్టిగా ఇలా జగదాత్రిని పట్టుకొని కేదార్ చెప్తూ ఉంటాడు. ఏ ఒట్టు వేసి చెప్తేనే తను నేను భార్య భర్తలమని నమ్ముతారా, లేకపోతే నమ్మరా? నేను తాళి కట్టిన భార్య, నా భార్య జగదాత్రి అని అంటూ ఇలా పట్టుకుంటాడు. ఇక అప్పుడే నిషి అంటుంది, మరి ఇప్పటిదాకా చెప్పమంటే చెప్పలేదు కదా, ఇప్పుడు ఎందుకు చెప్తున్నారు అని అంటూ ఉంటే ఇక అప్పుడే మాకు తెలియదు ఇలాంటి నిందలు వస్తాయని మాకు తెలియదు అంటే అప్పుడే ఆ బామ్మ అంటుంది, ఏంటి ఇప్పుడు నేను చెప్పింది నిందలు అంటున్నావా, అంటే నేను అబద్ధం చెప్పానా అని అంటూ ఆ బామ్మ అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే ఒక్కసారిగా లేదు మీరు చెప్పేది అబద్ధమని మేము చెప్పట్లేదు బామ్మ, కాకపోతే మీరు ఎవరిని చూసా ఎవరు అనుకున్నారు అని అంటూ జగదాత్రి అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే లేదు నేను చూసింది మిమ్మల్నే అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే కౌశికి అంటుంది, చూసావు కదా తను చెప్తున్నది అంత గట్టిగా అంటే మేము నమ్మకుండా ఎలా ఉంటాం అని అనేసరికి ఇక అప్పుడే కేదార్ ఇలా అంటూ ఉంటాడు, ఇంకా ఏమైనా ఉన్నాయేమో అనండి, అనాల్సినవన్నీ అనేసేయండి అని అంటూ అరుస్తూ ఇలా అంటూ ఉంటాడు. మేమిద్దరం ఏంటక్క మీ ఇంట్లో ఉండటానికి మాకు ఏం అధికారం ఉంది, హక్కు ఉంది, ఏదో ఆశించి వచ్చాం అని ఏదేదో అంటున్నావు, మేము ఏం ఆశించి వచ్చామక్క, మీ ఇంట్లో ఉంటే మాకేం వస్తుంది అని అంటూ కేదార్ కౌశికిని ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అందరూ అలా చూస్తూ ఉంటారు. చెప్పక్క చెప్పు, మేము ఏం ఆశించి మీ దగ్గరికి వచ్చామో చెప్పు అని అరవటంతో ఇక అప్పుడే ఏం చెప్పకుండా కౌశికి టెన్షన్గా చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, మీరు ఎవరు ఏమనుకున్నా సరే మేమిద్దరం భార్య భర్తలం, మా గురించి తప్పుగా మాట్లాడితే మాత్రం ఊరుకోం అనేసి కోపంగా పద జగదాత్రి అంటూ ఉండగానే జగదాత్రి ఇలా అంటూ ఉంటుంది, చూడండి అమ్మమ్మ గారు, మీరు అనవసరంగా తప్పుగా ఆలోచిస్తున్నారు, ఎవరిని చూసి ఎవరు అనుకున్నారో నాకైతే తెలియట్లేదు అని అనేసరికి ఇక అప్పుడే చూడు, ఆ రోజు నాకు బాగా గుర్తుంది, మీరిద్దరూ ఇలా చేయటం నేను కల్లారా చూశాను, ఏంటో ఈ కలికాలం ఇలా జరుగుతుందని కూడా అనుకున్నాము. అంతేకాదు ఆ రోజు దేవుడిది పూజ జరుగుతుంది, అప్పుడు మా ఊరు అబ్బాయే వీడియో తీశాడు, ఆ వీడియో వాడి దగ్గర ఉంటుంది, అందులో మీరు కనిపించే ఉంటారు, ఖచ్చితంగా ఆ వీడియో నేను తెప్పిస్తాను, వాడు ఇప్పుడు వేరే రాష్ట్రానికి వెళ్ళాడు, వచ్చిన తర్వాత ఆ వీడియో తీసుకొచ్చి నేను చూపిస్తాను, అప్పుడు మీకు పెళ్లి కాలేదని తెలిసిపోతుంది కదా అని అనేసరికి ఇక అప్పుడే జగదాత్రి కేదార్ ఇద్దరు టెన్షన్ పడుతూ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే భామ చెప్పిన మాటకి కేదార్ గట్టిగా అరుస్తూ, చెప్పండి మీరు తీసుకురండి వీడియోని, కాదని ఎవరు చెప్పారు అని అంటూ కేదార్ గట్టిగా అరుస్తాడు. అప్పుడే జగదాత్రి ఇలా అంటూ ఉంటుంది, మేం పెళ్లి చేసుకున్నాం, మీరు ఎవరు ఏమన్నా అనుకోండి, మాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు అని అంటే వీళ్ళతో అయినా నమ్మని వాళ్ళతో మాటలు అనవసరం, పద జగదాత్రి అని కేదార్ జగదాత్రి గదిలోకి వెళ్ళిపోతారు. అందరూ అలా ఆలోచిస్తూ షాకింగ్గా ఉంటారు. వైజయంతి అంటుంది, ఏందమ్మి ఈ అమ్మాయి ఏమో పెళ్ళి కా జరిగింది అంటుంది, మన అమ్మేమో జరగలేదు అంటుంది, నాకేమీ అర్థం కావట్లేదు, ఎవరిది నమ్మాలో ఎవరిది నమ్మకూడదో తెలియట్లేదు అని అంటే అప్పుడు వాళ్ళ అమ్మ అంటుంది, ఏంటి నేను చెప్పింది మీరు నమ్మట్లేదా, నేను అబద్ధం చెప్పానా అని అంటే, లేదు లేదు నువ్వు అబద్ధం చెప్పావని కాదు, కానీ వాళ్ళు ఎందుకు అలా చేశారో నాకు అర్థం కావట్లేదు అని అంటూ వాళ్ళు అలా మాట్లాడుకుంటారు. ఇక ఆ తర్వాత నిషి అంటుంది, నాకు తెలుసు వదిన, మీరు నమ్మాలి, ఇప్పటికైనా ఏదో నా మాట కటువుగా ఉంటుంది కానీ నేను అబద్ధం చెప్పను. ఆ జగదాత్రి కేదార్ ఎప్పుడు ప్రేమించుకోలేరు, వాళ్ళు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ అని అది ఇదని చెప్పారు, అంతే తప్ప ఇలా ప్రేమ అని సడన్గా తాళి కట్టుకొని రావటం ఇవన్నీ అనుమానంగానే ఉన్నాయి, నేనే నమ్మలేదు ఫస్ట్ నుంచి అని అంటూ నిషి అంటుంది. ఇంకా అప్పుడే వైజయంతి అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కేదార్ ఇలా అంటూ ఉంటాడు జగదాత్రితో, ఏంటి జగదాత్రి ఇలా జరిగింది అని అంటే అప్పుడే ఆ అమ్మమ్మ చూసింది కాబట్టి ఖచ్చితంగా చెప్తుంది కదా, ఇప్పుడు ఏం చేద్దాం కేదార్, ఆ వీడియో కానీ వస్తుందేమో అంటే నాకు అర్థం కావట్లేదు, ఏం చేయాలో టెన్షన్గా ఉంది. ఇంతకు ముందైతే వాళ్ళ ముందు ఏదో గట్టిగా ఆవేశంగా మాట్లాడేనే తప్ప నువ్వు అబద్ధం చెప్పలేవని నేను అలా మాట్లాడేనే తప్ప నిజానికి అలా టెన్షన్గా ఉంది నాకు కూడా. అంటే ఇంకా మనం ఈ ఇంట్లో మీ నాన్నే సుధాకర్ అని నిరూపించాలి, ఆలోపు తెలియాలి అని అంటే అవును జగదాత్రి, మనం ఈ ఇంట్లో నేను ఆయన కొడుగ్గా ఉన్నాను అంటే మనకు అన్ని హక్కులు ఉంటాయి, లేదంటే ఈ ఇంట్లో కూడా ఉండనివ్వరు. ఇంకా నిజం మన గురించి బయటపడకముందే మా నాన్నని ప్రూవ్ చేసుకోవాలి, ఆ తర్వాత నిజం తెలిసినా అప్పుడు అది కూడా అబద్ధమనే అంటారు అని అంటే సరే అని చెప్పి కేదార్ జగదాత్రి మాట్లాడుకుంటారు. ఇక ఆ తర్వాత ఇక్కడ వైజయంతి ఇలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటే ఇంకా ఏంటి వదిన ఆలోచిస్తున్నావు, వాళ్ళని ఇంట్లో నుంచి పంపించేయకుండా ఎందుకు ఉంచుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు, ఒక అవకాశం వస్తే పంపిస్తా అంటున్నారే తప్ప వాళ్ళని ఎందుకు ఉంచుకున్నారు అని అంటూ ఉంటే అప్పుడు వాళ్ళంతా టెన్షన్ పడుతూ అవును వాళ్ళు ఇన్ని అబద్ధాలు ఆడు ఆడారు అంటే ఇంకేమేం చేస్తున్నారని కాచిపూచి అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే వాళ్ళ అమ్మమ్మ అంటుంది, ఏంటి నువ్వేమి మాట్లాడవేంటి, నోరు మెదపవేంటి అని అంటే ఏం చెప్పను, ఆ కేదార్ నేనే రెండో భార్యని, కేదార్ వాళ్ళమ్మ మొదటి భార్య, మొదటి భార్య కొడుకు నా మొగుడికి అని చెప్పాలా, నేను రెండో భార్యని, నా పిల్లలు రెండో భార్య పిల్లలు అవుతారని చెప్పనా, ఏ దేని గురించి చెప్పను, ఆ కేదార్ ఈ ఆస్తికి వారసుడు అవుతాడని చెప్పనా, దేనికోసం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు అని వైజయంతి అనుకుంటూ తన మనసులో టెన్షన్ పడుతూ ఉంటుంది.
అప్పుడు
ఆ బామ్మ ఇలా అంటూ ఉంటుంది, దేనికోసమో టెన్షన్ పడుతున్నావు వైజయంతి, చెప్పు నిజం చెప్పు అని అంటే ఏమీ లేదని చెప్పాను కదా, ఏమీ లేదు, కాకపోతే ఇంకా ఇంట్లో నుంచి ఎట్లా పోతారా అని ఆలోచిస్తున్నా అంతే అని చెప్తుంది. ఇంకా ఆ తర్వాత కౌశికి ఇంకా తర్వాత చూస్తాను వాళ్ళ సంగతి అంటే, అయితే ఈ రాత్రికే వాళ్ళు ఒరిజినల్ మొగుడు పెళ్ళాలో కాదో నేను చెప్తా అని బామ్మ అంటుంది. అప్పుడు నిషి సరే ఏంటో ఐడియా చెప్పు అని చెప్తుంది. ఇంకా ఆ తర్వాత పోలీసులు చరణ్ని కౌన్సిలింగ్ అతను అడుగుతూ ఉంటాడు. అలా అడుగుతూ ఉంటే ఇక అప్పుడే అతను చరణ్ మాత్రం టెన్షన్ పడుతూ ఉంటాడు. జగదాత్రి కేదార్ ఇద్దరు అప్పుడే అక్కడికి వస్తారు. ఇక అప్పుడు జగదాత్రి ఆపండి ఎస్ ఇన్స్పెక్టర్ గారు అని లోపలికి వస్తుంది. ఎందుకు ఎందుకు ఆపమంటున్నారు అంటే మీరు ఇంతకు ముందు కూడా ఇలాగే ప్రశ్నించారు, పద్ధతి అది కాదు, మీరు ఒక ఇన్స్పెక్టర్ అయ్యుండి కొడతా అనటం ఇవన్నీ కరెక్ట్ కాదు, అడిగే పద్ధతిలో అడగాలంటే ఏంటి మేడం మీరు ఎలా అడుగుతారో అడగండి, మరి నా డ్రెస్ నా యూనిఫామ్ తీసిస్తాను మీరు వేసుకొని మీరు అడగండి అని అంటూ ఉంటే లేదు మీరు మాట్లాడేది ఇది కరెక్ట్ కాదు అని అంటూ జగదాత్రి అంటుంది.
అడిగే
ఇక అలా అనేసరికి ఎలా మాట్లాడాలి ఎలా అడగాలో, ఇంకా ఆయన తప్పు చేయలేదు, తప్పు చేసినట్టుగా మీరు మాట్లాడుతున్నారు, ఇంకా తప్పు ఎవరు చేశారు అని ఎంక్వైరీ చేయాలి, కానీ ఇలా తప్పు చేయని వ్యక్తిని పట్టుకొని తప్పు చేస్తావనటం కరెక్ట్ కాదు అని అంటే ఇక అప్పుడే సరే మేడం మీరు అడుగుతానంటున్నారు కదా అడగండి, మీకు ఇంతకు ముందు కూడా ఛాన్స్ ఇస్తే మీరు నిరూపించుకున్నారు, ఇప్పుడు కూడా నిరూపించుకోండి అని ఆ ఇన్స్పెక్టర్ తన ప్లేస్లో వెళ్ళి కూర్చుంటాడు. అప్పుడే జగదాత్రి చరణ్ పక్కన కూర్చుంటుంది. అప్పుడు చరణ్తో ఇలా అంటూ ఉంటుంది, చెప్పు చరణ్ అసలు ఏం జరిగింది అని అంటే అక్క కరెక్ట్ టైంకి వచ్చి నన్ను కాపాడుతున్నావక్క, thank you అక్క అని అంటే దానికంటే ముందు అసలు హేమాని చంపటానికి కారణం ఏంటో చెప్పు అంటే అక్క నువ్వు కూడా నన్ను అనుమానిస్తున్నావా అంటే నీ మీద నమ్మకం ఉంది కాబట్టి ఇక్కడ దాకా వచ్చి మాట్లాడుతున్నాను, అసలు ఏం జరిగిందో క్లియర్గా చెప్పు అంటే నేను ఏం చెప్పాలక్క నాకు తెలియదు అంటే సరే నీకు తెలియదు అంటున్నావు కదా, ఆ రోజు ఎక్కడికి వెళ్ళి వచ్చావు అంతసేపు హాఫ్ అన్ అవర్ చెప్పు అని అంటే అయితే హాఫ్ అన్ అవర్ నేను నా ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయితే వెళ్ళానంటే ఆ విషయం నువ్వు చెప్పటం అబద్ధమని నాకు తెలుసు, ఇక్కడ ఇన్స్పెక్టర్ గారికి కూడా తెలుసు, అది నువ్వు అబద్ధం చెప్తున్నావు, అసలు విషయం ఏంటో చెప్పు అని అంటే ఇంకా అప్పుడు గుర్తు తెచ్చుకుంటాడు. అంతకుముందు ఒక షాప్లో నుంచి అలా వస్తూ ఉండగా పైన హేమ కనిపిస్తుంది. హేమను చూసి చరణ్ అలా దగ్గరికి వెళ్తాడు. ఏ హేమ అని చెప్పి అంటూ గట్టిగా అరుస్తూ దగ్గరికి వెళ్తాడు.
అప్పుడే హేమంత్.
చూసి వెళ్ళి లాగి ఒకటి చంప మీద కొడతాడు. కొట్టి ఇలా అంటూ ఉంటాడు, ఏంటే నువ్వు మా ఇంటి పరువు తీయాలని చూస్తావా? నీకు మనసులో ఎవడో ఉన్నప్పుడు వాడిని ప్రేమించి పెళ్లి చేసుకుంటాను అని చెప్పాలి కదే. మా ఇంట్లో అందరి ముందు ఇలా పెళ్లి దాకా వచ్చిన తర్వాత అందరి ముందు అవమానపరుస్తావా? మా వాళ్ళని ఇన్సల్ట్ చేస్తావా? నీకెంత ధైర్యం అని అంటూ నిన్ను చంపుతానే అని అంటూ ఉంటే ఇక అప్పుడే హేమ అంటుంది, చరణ్ కొంచెం ఆగు చరణ్, నువ్వు చెప్పే దాంట్లో న్యాయం ఉంది, కాకపోతే నేను చెప్పేది విను. అక్కడ ఇంత సీరియస్ సీరియస్గా అవుతుందని అనుకోలేదు చరణ్, ఒక్క నిమిషం ఆగు అని అంటూ ఉంటే నేను ఆగనే నిన్ను చంపేస్తానే అని పీక పట్టుకుంటే అప్పుడే అక్కడికి తను ప్రేమించిన హేమని ప్రేమించిన అబ్బాయి అక్కడికి వస్తాడు. వచ్చేసి ఏ ఆపు, ఎందుకు అట్లా చేస్తున్నావు ఆపు అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఇక అప్పుడే అలా సీరియస్గా చూస్తూ ఉంటాడు చరణ్. ఇక నేను చేసుకోబోయే అమ్మాయి నువ్వు అనవసరంగా ఇట్లా డిస్టర్బ్ చేయొద్దు అంటే సరే వాడు నీ పక్కన ఉన్నాడు కాబట్టి వదిలేస్తున్నా, ఇంకొకసారి దొరికావంటే నేను చంపేస్తానే అనేసి చరణ్ అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఇదే జరిగిందక్క, నేను ఆ రోజు ఇంకేం చేయలేదు అని అంటే ఇంకా అప్పుడే సరే నువ్వు హాస్పిటల్ కానీ వెళ్ళావు కదా చనిపోయినప్పుడు, ఆ రోజు ఎక్కడికి వెళ్ళావు చెప్పు అంటే ఇంకా టెన్షన్ పడుతూ ఉంటే నిజం చెప్పు చరణ్, నువ్వు చెప్పకపోతే నువ్వే చంపావని ఇంకా అదే అనుమానంగా నిజం అవుతుంది అని అంటే ఇంకా అప్పుడు చరణ్ అంటాడు, నేను ఒక అమ్మాయిని కలవటానికి వెళ్ళానంటే అప్పుడు కేదార్ కోపంగా ఏంటి నా చెల్లితో నిశ్చితార్థం పెట్టుకొని వేరే అమ్మాయితో వెళ్ళటానికి వెళ్ళావా నువ్వు అని కేదార్ అంటే, అంటే తప్పుగా అనుకోవద్దు నేను చెప్పేది వినండి అని అంటూ ఆ అమ్మాయి నాకు ప్రపోజ్ చేసింది, నేను కాదని చెప్పాను, కాక అయినా సరే ఆ అమ్మాయి నా కోసమే ఎదురు చూస్తూ ఉంది, నువ్వు లేకపోతే నేను చచ్చిపోతా, సూసైడ్ చేసుకుంటా అంది, అందుకనే వెళ్ళి ఆ అమ్మాయికి నచ్చ చెప్పి వచ్చాను అంతే తప్ప ఇంకేం లేదని చరణ్ చెప్తే జగదాత్రి కేదార్ ఆలోచిస్తూ ఉంటారు.